డిజిటల్ ప్రింట్స్ అండ్ వీవింగ్ రెండు కలిపి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఇది మనకి ఎంత బాగుందో చూడొచ్చు. ఇదంతా కూడా పర్ల్ వర్క్ లాగా కనిపించే విధంగా దీన్ని క్రియేట్ చేశారు. చాలా పెద్దగా చాలా బ్యూటిఫుల్గా వస్తుందండి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని one of the biggest manufacturing shop Ajmera Fashions వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నది వచ్చేసి బ్యూటిఫుల్ దుపట్టా కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మంచి మంచి ఫ్యాన్సీ దుపట్టా కలెక్షన్స్ని ఈ వీడియోలో చూద్దాము. కలెక్షన్ చూసే ముందు మీ అందరికీ తెలిసే ఉంటుంది, అజ్మీరా ఫ్యాషన్స్లో మనకి A to Z fabric collections అనేది దొరుకుతాయండి. ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే బ్యూటిఫుల్ శారీస్ నుంచి మనకి ప్రింటెడ్లో without blouse, with blouse, brasso saris, cotton saris, మనకి ఇంకా హై ఫ్యాన్సీ శారీస్లో మనకి వర్క్ శారీస్, బ్రైడల్ శారీస్ ఇలా అన్నీ దొరుకుతాయి. వాటితో పాటు men's wear, kids wear, palazzos, leggings, jeggings, jeans, వాటి యొక్క టాప్స్, ఇలా అన్ని కలెక్షన్స్ మనకి ఒకే షాప్లో తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీరు బై చేసుకొని మీ కస్టమర్స్కి చూపించవచ్చు. సో దుపటాస్ కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ కూడా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ మనం చూడబోయేది వచ్చేసి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ దుపట్టా అండి. మనకి నార్మల్ బేసిక్ దుపటాస్ అజ్మీరా ఫ్యాషన్స్లో ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. బట్ ఫ్యాన్సీ దుపటాస్ మనకి నైంటీ రూపీస్ నుంచి ఉంటాయండి. చాలా బాగుంది, ఇది చూడొచ్చు మీరు. మంచి డిజిటల్ ప్రింట్స్తో వచ్చేసి చాలా అంటే చాలా ఫ్యాన్సీగా వచ్చిందండి. మనకు ఒక పిక్చర్ బ్రైట్గా, ఇంకొక పిక్చర్ డల్గా అండ్ మొత్తం కూడా లీఫ్ డిజైన్ తోటి బ్యూటిఫుల్గా వచ్చింది. సో ఇందులో మనకి చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. సిమిలర్గా చాలా డిజైన్స్ కూడా ఉంటాయి. అన్నీ కూడా మనం వన్ బై వన్ చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ అందులోనే ఇంకొంచెం సిమిలర్గా ఉండే ఇంకొక బ్యూటిఫుల్ దుపట్టా చూడండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మీరు చూస్తున్నది వచ్చేసి ఇది కూడా మనకు కొంచెం ఫ్లోరల్ ప్రింట్లోనే వచ్చిందండి. ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసి మనకి ఎంత బాగుందో చూడొచ్చు. ఇదంతా కూడా పర్ల్ వర్క్ లాగా కనిపించే విధంగా దీన్ని క్రియేట్ చేశారు. సో ఇది కూడా మనకి చాలా బిగ్ సైజులోనే వచ్చిందండి. మీరు సైజ్ చూసినట్లయితే సైజ్ కూడా పెద్దగానే ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేసే శారీ బిజినెస్తో పాటు కొంచెం tops, dresses, kurtas, dress materials, ఈ విధంగా దుపటాసు యాడ్ చేసుకుంటే ఇంకా కొంచెం మన ప్రాఫిట్స్ని పెంచుకోవచ్చు కదా. సో వీటి యొక్క ప్రైజెస్ అన్నీ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో ఇక్కడ షాప్లో పనిచేసే సేల్స్ పర్సన్స్కి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మీకు కలెక్షన్స్ డీటెయిల్స్ అన్నీ కూడా పంపిస్తారు. సో ఇక్కడ నేను చూపించే కలెక్షన్స్ యొక్క ప్రైజెసే కాకుండా మీకు కావాల్సిన బడ్జెట్లో ఉన్న different varieties of dupattas collection, వాటిలో ఉండే డిఫరెంట్ కలర్స్, వాటి యొక్క ప్రైజెస్ అన్నీ కూడా మీకు పంపించేస్తారు. సో అన్నీ చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకొని వాటిని మళ్ళీ వీడియో కాల్లో చూసుకొని కూడా మీరు మీ ఆర్డర్స్ని ఒకేసారి ప్లేస్ చేసుకొని తెప్పించుకోవచ్చండి. ఇక బిల్లింగ్ విషయానికి వచ్చేస్తే మనకి ఒక పార్సల్ తయారు చేయడానికి మినిమం ఫిఫ్టీ కేజెస్ అలా ఉంటే బాగుంటుంది. సో అలా చేసుకోవాలనుకుంటే మనకు ఒక టెన్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ వరకు బిల్లింగ్ ఉంటుందండి. టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ కావచ్చు, ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ కావచ్చు. బట్ మీరు అన్ని రకాల కలెక్షన్స్ని బేసిక్ శారీస్ నుంచి హై ఫ్యాన్సీ బ్రైడల్ శారీస్ వరకు, అలాగే దుపట్టాస్, లెగ్గిన్స్, జెగ్గిన్స్, వాటికి వచ్చిన టాప్స్, ప్లాజోస్ ఇలా అన్నిటిని కలిపి dupattas, readymade blouses, men's wear, kids wear ఇలా అన్నిటిని కలిపి కూడా మీరు ట్వంటీ థౌజండ్కి బిల్ చేసుకొని ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. మీరు పార్సల్ అనేది ఆర్డర్ చేశాక లైక్ మీకు ట్రాన్స్పోర్ట్లో వేసేసాక మ్యాక్సిమం సెవెన్ డేస్లో సరుకు అనేది మీ వరకు రీచ్ అయిపోతుంది. విత్ ఇన్ ఇండియానే కాదండి, మనకి అజ్మేరా ఫ్యాషన్స్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్లో పంపించగలరు. ఇవే కాకుండా ఫ్యాన్సీలో ఇంకొన్ని వెరైటీస్ ఆఫ్ దుపటాస్ ఉన్నాయి, చూడొచ్చండి. డిజిటల్ ప్రింట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్తో ఉన్న ఇంకొక దుపట్టా అండి. చూడొచ్చు ఎంత క్లాసీ లుక్ ఉందో మీకు. మంచి కలర్ అండ్ మంచి డిజైన్. మనకి ఈచ్ దాంట్లో వచ్చేసి మళ్ళీ బంచ్ ఉంటుందండి, బంచ్ బంచ్గా తీసుకోవాలి, ఇక్కడైతే సింగిల్గా ఇవ్వరు. సో బ్యూటిఫుల్ వచ్చింది, రెండు వైపులా కూడా మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇది కూడా మనకి సైజ్ చూసుకున్నట్లయితే చాలా పెద్దగా చాలా బ్యూటిఫుల్గా వస్తుందండి. సింపుల్ టాప్స్ మీదకి వేసుకున్నా కూడా మంచి రిచ్ లుక్ వచ్చేస్తుంది. సో ఇలాంటివి మీకు చాలా తక్కువ ప్రైస్లోనే వస్తాయి. దుపట్టాస్లో మీరు డబుల్ మార్జిన్ పెట్టుకోవచ్చు అండి, ఈజీగా పెట్టుకోవచ్చు. అండ్ ఏంటంటే మనకి శారీస్ అంటే అందరూ చేస్తుంటారు వాటి గురించి బిజినెస్, బట్ ఇలాంటి దుపట్టా కలెక్షన్స్ని చాలా తక్కువ మంది చేస్తుంటారు కదా. సో ఇలాంటివి యాడ్ చేసుకోవడం ద్వారా మీరు మీ బిజినెస్ని ఇంకా బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో మనకి ఇప్పుడు డిజిటల్ ప్రింట్స్లోనే బోల్డ్ వెరైటీస్ అనేది రన్ అవుతున్నాయి కదా. ఇది ఇంకొక మోడల్ చూద్దాం పట్టండి. సో ఇది కూడా మనకి కొంచెం బెనారసీ స్టైల్లో వస్తుందండి. సో ఈ విధంగా వస్తుంది. మనకన్నీ కూడా మల్టీ షేడ్లో వచ్చేస్తుందండి. ఏ కలర్ డ్రెస్ మీదకైనా మనకి ఈజీగా నప్పుతుంది. కలర్స్ చూడొచ్చు మీరు, మనకి పింక్ కలర్, లైట్ గ్రీన్లో నుంచి అన్ని షేడ్స్ వచ్చాయి. దీంట్లో కొంచెం స్పెషల్గా డిఫరెంట్గా ఉంది. ఇదంతా కూడా వీవింగ్ వచ్చిందండి. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా వీవింగ్లోనే వచ్చింది. డిజిటల్ ప్రింట్స్ అండ్ వీవింగ్ రెండు కలిపి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి ఇది. దీని తర్వాత మనకి కొంచెం కాటన్ స్టైల్లో కనిపించే విధంగా సింపుల్గా ఉండేటివి కూడా ఉంటాయి. మనకి చెప్పాను కదండి, ట్వంటీ రూపీస్ నుంచి మొదలవుతాయి మనకి అజ్మేరా ఫ్యాషన్స్లో దుపటాస్ అనేది. సో ఇవన్నీ కూడా మనం ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాల్సి ఉంటుందండి, సింగిల్ సింగిల్గా అయితే ఉండదు. But men's wear, kids wear అన్నిటిని కలిపేసి కూడా మీరు బిల్డ్ చేసుకుంటే మీకు తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ కలెక్షన్స్ని మీరు చూపించవచ్చు మీ కస్టమర్స్కి. అందులోనే ఇదొక ప్యాటర్న్ అండి. మనం ఇందాక వీవింగ్ స్టైల్లో ఒకటి చూసాం కదా, చూడొచ్చు. అందులోనే ఇదొక మోడల్ అనమాట. టాజిల్స్ వచ్చేసి చాలా నీట్గా ఉంది. సో మనం ఇందాక చూసాం కదండి, అన్నీ కూడా మనకి ఈ విధంగా ప్యాక్ ప్యాక్గా వస్తాయండి. తక్కువ ప్యాక్ వచ్చేటివి ఉంటాయి, ఎక్కువ ప్యాక్ వచ్చేటివి ఉంటాయి. మనకి ఫ్యాన్సీలోనే మనం ఇందాక కొంచెంవి కొంచెం హై బడ్జెట్లో చూసాం కదా, మనకి ఇక్కడ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే కలెక్షన్స్ కూడా ఉంటాయండి. మనకి సింపుల్గా వచ్చే వాటిల్లో కూడా మనకి ఈ విధంగా డిఫరెంట్ కలర్స్ అనేది ఉంటాయి. సో ఒక్కో దాంట్లో మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ వరకు ఉంటాయండి. కలర్ కలర్స్ మొత్తం కూడా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వీడియోలో చూపించింది ఓన్లీ శాంపిల్స్ మాత్రమే అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా రకాల కలెక్షన్స్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మనకి ఇవన్నీ కూడా ప్రజెంట్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నవన్నీ కూడా ఇక్కడ హ్యాంగ్ చేసి ఇలా పెట్టేస్తారండి. When customers వచ్చినప్పుడు ఇక్కడికి అన్నీ కూడా ఇక్కడ ఈ విధంగా నేను ఎలా అయితే మీకు చూపిస్తున్నానో అదే విధంగా మీకు చూపిస్తారు. లేదు అంటే మీకు వీడియో కాల్ అయినా కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. అన్నీ కూడా మీరు బుక్ చేసుకున్నవి వీడియో కాల్లో చూసుకొని మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్స్తో మాట్లాడితే మీకు మీకు నచ్చిన లాంగ్వేజ్లోనే అన్ని డీటెయిల్స్ ఇచ్చిన తర్వాతనే మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. షాప్ యొక్క అడ్రస్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. నమస్తే.